ఇక్కడ సెకండ్ హాఫ్ ట్వంటీ మినిట్స్ అస్సలు ఎప్పుడైతే ఔరంగజేబ్ సైన్యానికి శంభాజీ మహారాజ్ దొరుకుతారో ఆ టైంలో కూడా అండి ఒక పదివేల మంది సైన్యం ఒక్కడే పోరాటం చేస్తాడు. తనతో వచ్చిన వాళ్ళంతా వీరమరణం పొందుతారు. ఇక ఒక స్నేహితుడు మాత్రం మిగులుతాడు. తనతో తీసుకొని వెళ్తూ ఉంటే ఆ సైనికులంతా భయపడిపోతూ ఉంటారు. ఆయన్ని ఏమంటారు, ఇనుప కట్టడతో కట్టేసినా కూడా ఆయన దగ్గరికి రావాలంటే కూడా ఔరంగజేబ్ సైన్యం భయపడుతూ ఉంటారు. అలా తీసుకు వెళ్ళిన తర్వాత అమ్మో అంటే ఇప్పటికీ ఆ సిచ్యువేషన్స్ తలుచుకుంటే కళ్ళల్లో నీళ్ళు ఇలా వచ్చేస్తున్నాయి. అంత ఘోరంగా కొట్టి రక్తం కారుతూ ఉంటే ఉప్పు రాసి చర్మాన్ని ఒలిచేసి, ఇక్కడ గొప్ప విషయం ఏంటి అంటే కళ్ళు పొడి చేయడానికి వస్తారు, ఇనుప సువ్వలు మొత్తం వేడి చేస్తారు. అక్కడ ఉన్న సైన్యం అంతా కళ్ళలోకి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఆ పొడవడానికి వచ్చిన ఆయన కూడా కళ్ళు మూసుకోండి మీరు అని చెప్తాడు. ఏం కాదు పొడి చేసే, కళ్ళు మూసుకొని భయపడే ప్రసక్తే లేదు. స్వరాజ్య స్థాపన కోసం, హిందూ స్వరాజ్యాన్ని సాధించడం కోసం మిమ్మల్ని తరిమి కొట్టి భయపెట్టడానికే నేను రెడీగా ఉంటా తప్ప మీరు పెట్టే ఈ చిన్న చిన్న వాటికి భయపడిపోయే రకాన్ని కాదని ఆఖరికి శత్రు సైన్యం కూడా ఆయన మీద జరుగుతున్న ఘోరాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటది.